హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో బంగాళదుంప ఫ్రైని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ బంగాళదుంప ఫ్రై చపాతీలో కానీ పప్పుకి సైడ్ డిష్లో కానీ బాగుంటుందండి. నేను పావు కేజీ వరకు బంగాళదుంపలు తీసుకున్నాను. శుభ్రం చేసి ఒక బంగాళదుంపని ఈ విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి. మరీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుంటే కుక్కర్లోనే అంతా మ్యాష్ అయిపోతుంది. ఈ విధంగా బంగాళదుంపలన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. కుక్కర్లో బంగాళదుంపలను వేసుకొని ఇవి మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి మూడు విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. చూడండి, బంగాళదుంపలంతా ఉడికాయి. చల్లారిన తర్వాత ఈ విధంగా పొట్టు తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. అన్నీ ఇదే విధంగా పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇలా బంగాళదుంపలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా కట్ చేయడం వల్ల ఫ్రై చేసేటప్పుడు మసాలా అంతా బాగా పడుతుంది. ఇలా ముక్కలన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో ఒక గరిట ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక ఎండుమిర్చి ఈ విధంగా తుంచి వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, ఏడు నుండి ఎనిమిది వెల్లుల్లిని దంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలను సన్నగా కట్ చేసి తీసుకున్నాను. అది కూడా ఇందులో వేసుకొని లైట్గా కలర్ మారేంత వరకు రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటాని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. టమాటాని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసి ఈ విధంగా టమాటాలంతా మగ్గించాలి. ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మసాలా అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ముందుగా కట్ చేసిన బంగాళదుంపలను వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మసాలా అంతా కలిసేలాగా నాలుగు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడి కిందంతా అడుగు పడుతుంది. కొద్దిగా కొత్తిమీర, రెండు స్పూన్ల కస్తూరి మేతి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులో కస్తూరి మేతి వేయడం వల్ల మంచి టేస్ట్, ఫ్లేవర్ వస్తుందండి. ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే బంగాళదుంప ఫ్రై రెడీ.
ఈ బంగాళదుంప ఫ్రై ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. మీరు కూడా ఈ విధంగా చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.